హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం ఒక సున్నితమైన మరియు ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. కొంతసేపు మనం క్లోజ్గా ఉన్న అమ్మాయి ఒక దిశగా దూరంగా ఉండాలని అనిపిస్తే ఎలాంటి లక్షణాలను చూపిస్తుందో, దాన్ని మనం ఎలా గుర్తించాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. మనం ఎవరితోనైనా చనువుగా ఉంటే ఆ సంబంధం అలా ఉండిపోతుందని అనుకుంటాం. కానీ కొన్ని సందర్భాల్లో ఎమోషనల్గా మారుతారు. ప్రవర్తనలో కూడా తేడాలు వస్తాయి. ముఖ్యంగా అమ్మాయి వాళ్ళ మనసులో ఉన్న భావోద్వేగాలు నేరుగా చెప్పకుండా తమ ప్రవర్తనలో మార్పులు చూపిస్తారు. మాటలు తగ్గటం మొదట గమనించాల్సిన లక్షణం మాటలు తగ్గడం. ఒకప్పుడు మీతో గంటల తరబడి మాట్లాడే అమ్మాయి ఇప్పుడు సింపుల్గా చిన్న రిప్లై ఇస్తే అది స్పష్టమైన సంకేతం. ఓకే, హమ్, అలాగైనా లాంటి మాటలతో మీకిచ్చే రిప్లై ఆమెకు ఆసక్తి తగ్గున్నట్లు చూపిస్తుంది. ఒకప్పుడు ప్రతి చిన్న విషయం మీతో షేర్ చేసుకునే అమ్మాయి ఇప్పుడు మీతో గ్యాప్ తీసుకుంటుందంటే అది గమనించాల్సిన విషయమే. మీకు సమయం ఇవ్వకపోవటం. ఒకప్పుడు మీకోసం ఎక్కువ సమయం కేటాయించిన అమ్మాయి ఇప్పుడు బిజీగా ఉండిపోతు చాలా పని ఉంది, నిజంగా టైం లేదు లాంటి మాటలు తరచుగా వినిపిస్తే అది మీకు మిమ్మల్ని దూరం పెడుతున్నట్టు ఉన్న సంకేతం. కొత్త ఫ్రెండ్స్కి ప్రాధాన్యత ఇవ్వటం. మీరు మీ జీవితంలో ఆమెని ప్రత్యేక వ్యక్తిగా చూస్తున్నప్పుడు ఆమె తన కొత్త ఫ్రెండ్స్కి ఎక్కువ సమయం కేటాయిస్తే ఇది గమనించాల్సిన పెద్ద మార్పు. మీతో షేర్ చేసుకోవాల్సిన విషయాన్ని ఆమె కొత్త స్నేహితులతో చర్చించటం లేదా సోషల్ మీడియాలో కొత్త గ్రూప్స్లో ఎక్కువగా టైం గడపటం ప్రారంభిస్తే మీ మధ్య గ్యాప్ పెరుగుతుందనిపిస్తుంది. ఫిజికల్ డిస్టెన్స్. ఎమోషనల్ డిస్టెన్స్ మాత్రమే కాదు, ఫిజికల్ డిస్టెన్స్ కూడా గమనించాల్సిన లక్షణం. ఒకప్పుడు మీకు దగ్గరగా నార్మల్గా ప్రవర్తించే అమ్మాయి ఇప్పుడు ఒక అడుగు దూరంగా ఉండటానికి ప్రయత్నిస్తే అది ఆమె అనుమానం లేదా అసౌకర్యంగా సూచిస్తుంది. చిత్తశుద్ధితో మాట్లాడకపోవటం. గతంలో మీతో ఓపెన్గా ముక్కుసూటిగా మాట్లాడిన అమ్మాయి ఇప్పుడు మాటల్లో చిత్తశుద్ధి చూపకపోవటం ఆమె ఆ ప్రవర్తనలో ఆమె మనసులో ఏదో దాచిపెట్టడానికి సంకేతం. సున్నితంగా ఉన్న వ్యక్తి తన ఫీలింగ్స్ని పూర్తిగా అడ్డంకి పెట్టడం, ఎందుకు ఏమీ లేదు అని నిర్లక్ష్యంగా మాట్లాడటం ఆమె దూరంగా ఉండాలనుకునే లక్షణాలు. ప్రతిసారి మీ తప్పులనే చూపటం. మీరు ఏదైనా మంచిగా చెప్పినా లేక చిన్న విషయాల్లో మీ తప్పులను ఎత్తి చూపటానికి ప్రారంభమైతే అది గమనించాల్సిన లక్షణం. ఒకప్పుడు ఆమె మీ మంచి లక్షణాలను మెచ్చుకున్నప్పుడు ఇప్పుడు చిన్న చిన్న విషయాల్లో విమర్శించటం ఆమె మీ మనసులో ఉన్న అసంతృప్తిని వ్యక్తం చేస్తుంది. ముఖ్యమైన తేదీలను పట్టించుకోకపోవడం. మీ బర్త్డే, ప్రత్యేక రోజులు మీకు సంబంధించిన ముఖ్యమైన విషయాలను గుర్తుపెట్టుకోకపోవడం ఆమె ప్రాధాన్యత తగ్గినట్లు సూచిస్తుంది. ఆమె గతంలో మీకు సంబంధించిన అన్ని విషయాలను ప్రత్యేకంగా గుర్తుపెట్టుకొని ప్లాన్ చేసుకునేది. ఇప్పుడు అదే ఆసక్తి కూడా తగ్గిపోతుంది. మీ గురించి మాట్లాడటానికి ఆసక్తి లేకపోవటం, ఆమె మాటల్లో మీ ప్రస్తావన రాకపోవటం, మీ జీవితం గురించి విచారించకపోవటం కూడా ఆమె మిమ్మల్ని దూరంగా ఉండాలనుకోవటానికి సంకేతం. ఇది ఒకప్పుడు మీరు ఇంపార్టెంట్ వ్యక్తిగా ఉన్నప్పుడు చూపిస్తారు, కానీ ఇప్పుడు చూపించరు. సడన్గా మూడ్ స్వింగ్ అవ్వటం.
ఆమె ప్రవర్తనలో సడన్గా మార్పు కనిపిస్తుంది, అది గమనించవచ్చు. ఒక్కసారిగా సంతోషంగా ఉంటే మరుసటిసారి అనవసరమైన కోపం చూపిస్తుంది. ఆమె మనసులో క్లారిటీ లేదా అసంతృప్తిని వ్యక్తం చేస్తుంది. గుడ్ బై చెప్పే సిగ్నల్స్. చివరగా ఆమె ఎక్కువ ఓకే, చూద్దాం, అది నాకు అవసరం లేదు లాంటి మాటలు, సరే వెళ్తున్నా అంటూ లాంటి మాటలు మీతో చెప్పి ఆమె మిమ్మల్ని దూరం పెడుతూ ఉంటుంది. ఇలాంటి లక్షణాలు గమనిస్తే అవి ఆమె మిమ్మల్ని దూరంగా ఉండాలనుకుంటున్న సంకేతాలుగా ఉండవచ్చు. కానీ ముందు ఆమెతో శాంతంగా మాట్లాడండి. అసలు కారణం ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేయండి. మనసులో ఉన్న అసంతృప్తిని దూరంగా ఉంచటానికి ఎలా వచ్చినా మీ కమ్యూనికేషన్ ద్వారా పరిష్కరించుకోవటానికి ప్రయత్నించండి. ఈ టాపిక్ మీకు ఎలా అనిపించిందో, ఇలాంటి మరిన్ని కంటెంట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి.